నమస్తే అండి, నా పేరు doctor DVR Reddy, senior homeo consultant, Sneha Homeopathy. ఈరోజు మనం ఊపిరితిత్తుల సమస్యలు, ఎందుకంటే ఈ సీజన్లో వింటర్లో చాలామంది ఫేస్ చేసే ప్రాబ్లం ఇది. ఊపిరితిత్తుల సమస్యలు అంటే మూడు రకాలుగా చూడొచ్చు మనం. ఒకటి ఫంక్షన్ తీరు, అంటే లంగ్ ఫంక్షన్కి సంబంధించిన జబ్బులు. రెండోది లంగ్ స్ట్రక్చర్కి సంబంధించిన జబ్బులు. మూడోది వచ్చేసి దానికి రక్త సరఫరా ప్రాబ్లం వల్ల వచ్చే జబ్బులు. మూడు రకాలుగా చూడొచ్చు. దీనికి లంగ్ ఫంక్షనల్ డిజార్డర్ అంటే ఆస్తమా, సిఓపిడి అంటే క్రానిక్ అబ్స్ట్రక్టివ్ పల్మనరీ డిసీజ్, ఇలాంటివి, బ్రాంకైటిస్, ఇలాంటివి మనం చూడొచ్చు. ఈ ఫంక్షన్ కిందకి వస్తాయి. ఎందుకు ఇవన్నీ ఆస్తమా ఎందుకు వస్తుందంటే, ఏమన్నా మనకు పడని శరీరంలో అంటే పాలు కానీ పచ్చి కొబ్బరి, కొంతమందికి అలర్జెటిక్గా ఉంటుంది పల్లి ఆయిల్ కానీ ఇట్లాంటివి, అవి తిన్నప్పుడు శరీరంలో అలర్జీ మాదిరి తయారైపోయి వాపు వస్తుంది. మన దద్దుర్ల పైన అయితే మనకు దద్దుర్ల మాదిరి తెలుస్తుంది, కానీ ఊపిరితిత్తులలో రెండు వాపు అనేది కణజాలం ఉబ్బడం వల్ల స్వెల్ అయిపోయి నేరో ప్యాసేజ్ అంటారు దాన్ని. అంటే గొట్టం, గాలి పీల్చుకునే గొట్టం సన్నబడిపోతుంది రంధ్రం ఈ అలర్జీ వల్ల, చుట్టూ వాపు వచ్చేస్తుంది కాబట్టి దీనివల్ల మన శ్వాస తీసుకోవడం కష్టమైపోతుంది. దీన్ని మనం ఆస్తమా కింద డీల్ చేస్తున్నాం. రెండోది వచ్చేసి క్రానిక్ అబ్స్ట్రక్టివ్ డిసీజ్. ఈ దీంట్లో కూడా ఇది సేమ్ ప్రాబ్లం ఉంటుంది. అంటే దగ్గు వచ్చినప్పుడు ఒక్కొక్క ఏరియాలో వస్తే ఒక్కొక్క రకం ఉంటుంది. లంగ్స్లో కూడా మళ్ళీ చిన్న చిన్న ఊపిరి పీల్చుకోవడానికి గదులు ఉంటాయి, గాలి గదులు, అల్వియోలా అంటారు వాటిని, వాటిలో కూడా వాపు వస్తుంటుంది. దీన్ని క్రానిక్ అబ్స్ట్రక్టివ్ పల్మనరీ డిసీజ్. పెద్ద పెద్ద గొట్టాలు ఉంటాయి, అవి కూడా అబ్స్ట్రక్ట్ అయిపోతుంటాయి. ఇట్లా ఏరియాని బట్టి మారిపోతుంటుంది. తర్వాత వచ్చేసి ఇది మన ఊపిరితిత్తులు పనిచేసే క్రమంలో వచ్చే జబ్బులు. మరి టిష్యూ డిజార్డర్స్ అంటాం, అంటే కణజాలంలో మార్పులు వచ్చినప్పుడు ఊపిరితిత్తుల్లో కూడా జబ్బులు వస్తుంటాయి. అది ఫైబ్రోసిస్ అంటాం దీన్ని. తర్వాత స్కార్స్ ఇలాంటివి వచ్చినప్పుడు మనకు ఊపిరితిత్తుల్లో చిన్న చిన్న కణజాలం ఉబ్బిపోయి దాంట్లో అడ్డుపడుతుంటుంది గాలి పీల్చుకోవడానికి. సో ఇది ఫంక్షనల్గా అయిపోయింది. ఇది నిర్మాణంలో వచ్చే ప్రాబ్లమ్స్, ఊపిరితిత్తుల నిర్మాణ క్రమంలో స్కార్స్, ఫైబ్రోసిస్ ఇట్లాంటివి, సిస్టిక్ ఫైబ్రోసిస్ ఇట్లాంటివి ఉంటాయి. మూడోది వచ్చి రక్తం సరఫరా కావడంలో. ఒకసారి రక్త సరఫరా ఊపిరితిత్తుల ప్రతి కణానికి ప్రతి అవయవానికి రక్తం కావాలి. అదేవిధంగా ఊపిరితిత్తులకు రక్తం సరఫరా చేసే దాంట్లో ప్రాబ్లం వచ్చినప్పుడు కూడా సేమ్ ఆయాసం వస్తుంటుంది. అది ఎట్లాగంటే రక్తం చక్కగా అందలేదు అనుకోండి ఒక ఏరియాలో, ఆ ఏరియాలో మొత్తం డల్ అయిపోయి నశించిపోతుంది అనమాట. దానికి పల్మనరీ ఎంబోలిజం PE అనొచ్చు. తర్వాత వచ్చేసి ఈ అబ్స్ట్రక్షన్స్, ఏదైనా సర్క్యులేషన్లో బ్లాక్ అయిపోవడం. ఏమన్నా ఇప్పుడు కాళ్ళ నుంచి రక్తం వచ్చిందనుకో, చిన్న గడ్డ మాదిరి ఉండి అది అడ్డుపడితే అక్కడ బ్లాక్ అయిపోతుంది. ఆ విధంగా కూడా ప్రాబ్లం. ఇది చాలా ఎమర్జెన్సీ కేసు పల్మనరీ ఎంబోలిజం అనేది. ఎందుకంటే అది ఎక్కడ పోయి ఎక్కడ ఆగిపోతుందో తెలియదు. ఆక్సిజన్ చాలా ఇంపార్టెంట్ కదా, అది బ్లాక్ అయిపోతే రక్తం ఆ ఏరియా మొత్తం డెడ్ అయిపోతుంది. అందుకు దాన్ని సివియర్ కండిషన్గా చూసుకోవాలి మనం.
ఇన్ని రకాలుగా మనం అంటే ఒకటి ఫంక్షన్లో చూసుకోవాలి, రెండోది నిర్మాణ క్రమంలో చూసుకోవాలి, మూడోది దానికి రక్త సరఫరా ఎట్లుంది. ఈ మూడు రకాలైన డిసీజులు ముఖ్యమైనవి. ఇవి కాక ఇంకా కొన్ని కొన్ని ఉంటాయి ఊపిరితిత్తుల సమస్య. ఎగ్జాంపుల్ క్యాన్సర్, అది ఎక్కడైనా కావచ్చు. దీనికి ముఖ్య కారణం ఏంటి? అందరికీ తెలిసిన విషయం స్మోకింగ్. స్మోక్ చేయడం వల్ల, తర్వాత కోల్ మైన్స్లో పనిచేసే వాళ్ళల్లో, తర్వాత యాస్బెస్టాస్ ఇట్లాంటివి ఉండే సిమెంట్ ఫ్యాక్టరీలలో పనిచేసే వాళ్ళల్లో, వీళ్ళల్లో ఎక్కువగా క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే మనకు మైన్యూట్ పార్టికల్స్ డస్ట్ లాంటి లోపలికి పోయి అది చిన్న చిన్నగా కణాలను దెబ్బతీసి చిన్నగా ఒక గడ్డ మాదిరిగా తయారైపోతుంది. అంటే నార్మల్గా ఉండాల్సిన ఎలాస్టిసిటీ కన్నా అది ఫైబ్రోసిస్ మాదిరి అయిపోయి అక్కడ ఆగిపోతుంది. అది ఇట్లా లోపలికి పోదు, ఇట్లా బయటికి అనదు. ఈ విధంగా ఆగిపోవడం వల్ల ఒక ప్లాస్టిక్ టైప్లో అయిపోతుంది. అంటే దాంట్లో మూమెంట్ అనేది ఉండదు, దాన్ని మనం ఫైబ్రోసిస్ అంటాం. అట్లా ఇన్ని రకాలైన జబ్బులు ఊపిరితిత్తులను దెబ్బతీస్తుంటాయి. దాంట్లో మనం చెప్పుకున్న ఇప్పుడు రక్త సరఫరా అయిపోవడం, దాన్ని పల్మనరీ ఎంబాలిజం అని ఇట్లాంటివి దానికి చాలా కారణాలు ఉంటాయి. తర్వాత ఇంకా ఇవి కాకుండా ఇంకా కొన్ని మనం చెప్పుకునే క్యాన్సర్, లంగ్ క్యాన్సర్ ఇట్లాంటివి ఎక్కువగా ఇబ్బంది పెడుతుంది. తర్వాత సార్కాయిడోసిస్ అంటారు. ఇట్లా ఇన్ని రకాలైన జబ్బులను మనం ఊపిరితిత్తుల ద్వారా చూస్తుంటాం. దీంట్లో ముఖ్యమైనది వింటర్లో ఆస్తమా అనేది చాలా ప్రాబ్లం. వీళ్ళు ఏం చేయాలంటే గోరువెచ్చని నీళ్లు తాగడం, తర్వాత ఓపెన్ ఎయిర్లో ఉండడం, అలర్జీస్ ఏమైతే ఉంటే అలాంటి ఫుడ్ కానీ డస్ట్ కానీ ఇలాంటి వాటికి దూరంగా ఉండడం చేయాలి. వీలైతే ఈ చలికాలం మాస్క్ పెట్టుకొని తిరగడం మంచిది, చల్లటి గాలి కూడా లోపలికి పోకూడదు. సో ఇన్ని రకాలుగా మనం ప్రొటెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది ఆస్తమా పేషెంట్ అని. సో వాళ్ళు తీసుకున్న ఆహారంలో కూడా పడని మానేసేయాలి. డస్ట్ ఇలాంటి వాటికి ఎక్స్పోజ్ కావద్దు, కెమికల్స్ సెంట్ కానీ ఇట్లాంటి వాటికి కూడా ఎక్స్పోజ్ కాకూడదు. స్మోక్ అయితే 100% అవాయిడ్ చేసేయాలి. ఇప్పటికీ ఇంకా మీకు ప్రాబ్లం ఏమైందంటే మన హోమియోపతిలో చాలా మంచి మందులు ఉన్నాయి, అది వాడుకోవడం వల్ల మీకు న్యాచురల్గా హీల్ అయ్యేది జరిగిపోతుంది. మంచి ఎక్స్పర్ట్స్ను మీరు కన్సల్ట్ కండి. మీకు డిస్ప్లే మా నంబర్ డిస్ప్లే అవుతుంది, అవసరమైతే మా అపాయింట్మెంట్ తీసుకొని మీరు మమ్మల్ని విజిట్ చేస్తే మీకు ఇంకాస్త గైడెన్స్ ఇవ్వడం, ఆహారపు అలవాట్లు ఏమైనా ఉంటే మార్చుకోవడం, మందులు ఎటువంటి మందులు మీకు సూట్ అయితే చూసి మందులు ఇవ్వడం జరుగుతుంది. నమస్తే.